హాయ్ బంగారాలు, మనసుపడే మౌనరోదన 1 వీక్ నుంచి ఆగకుండా పెడుతున్నాను. లైకులు ఇంకొద్దిగా చూపిస్తే డైలీ ఇచ్చేయటానికి ప్రయత్నిస్తాను. ఈ వారంలో 500 లైకులు లేకపోయినా కానీ ఇచ్చాను. ఈరోజు అస్సలు ఇవ్వాలి అనిపించలేదు. ఒకసారి నా మనసులో బాధ చెప్తేనే కదా మీకు అర్థమయ్యేది అని ఇచ్చేస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. మనసుపడే మౌనరోదన పార్ట్ 18. శ్రావణి సూర్యకు దక్కదు, పాప ఇల్లు చేరుతుంది. ఈ రెండు గండాలు దాటితే నీ కొడుకు మహా జాతకుడే అవుతాడు. ఎన్నడూ చవిచూడని సంతానం మీ ఇంట కొలువై ఉంటుంది అని రెండు చిన్న నల్లదారాలను మంత్రించి చేతికి ఇచ్చాడు. అవి గౌరి చాలా భద్రంగా పట్టుకొని బిడ్డకి గండాలు ఉండకూడదు అని గుడిలో మరీ మరీ మొక్కుకొని గండాలు దాటే ధైర్యము అందరికీ కల్పించమని పదే పదే వేడుకొని ఇంటి దారి పట్టారు. ఇంటికి వచ్చిన గౌరి రమణిలు అక్కడ జరిగిన విషయం మొత్తం సూర్యతో చెప్పి, శ్రావణికి రెండు గండాలని నీకు మరీ మరీ చెప్పమన్నారు స్వామీజీ అని చెప్పారు. బాబుకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. సూర్యకి శ్రావణి పంచ ప్రాణాలు అయింది. అటువంటిది గండాలంటే బాబుకు నిలువెల్ల వణికే వచ్చింది. సూర్య వాళ్ళ అమ్మతో, అమ్మ రేపటి నుంచి మన కోటలో రోజుకొక రకమైన పూజలు జరిపించు. అది మొత్తం మన కోట బయట ప్రాంగణంలో మాత్రమే. మన కోటలోకి తెలియకుండా ఎవ్వరిని లోనికి రానివ్వకు. ప్రతిరోజు పూజలు అన్నదానాలు జరిపించు. ఆ ఆశీర్వాద బలంతో శ్రావణికి మన వంశానికి ఎటువంటి కీడు జరగకుండా ఆ భగవంతుడే కాపాడుతాడు. నేను శ్రావణిని చూసుకుంటా. ఈ రోజు నుంచి శ్రావణి డెలివరీ అయ్యి ప్రశాంతంగా ఉండే వరకు నేను ఏ వ్యాపారాలనైనా కూడా ఇంట్లో నుంచే చూసుకుంటా. కానీ ఏ ఒక్కరోజు కోట దాటి బయటికి వెళ్ళను. శ్రావణిని దాటి బయటికి వెళ్ళను. శ్రావణికి ఏదైనా జరిగితే నా ప్రాణం నాకు తెలియకుండానే అనంత వాయుల్లో కలిసిపోతుంది. అందుకే ఏది ఏమైనా శ్రావణిని కనిపెట్టుకొని ఉంటాను జాగ్రత్తగా అని తన మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు. సూర్య ఆ రోజే కోటని అందంగా డెకరేషన్ చేపించాడు. ఇంటి లోపల మాత్రం అవసరమైన మనుషులను మాత్రమే ఉంచాడు. బయట టెంట్లు వేపించి అన్నదానాలు, పూజలు, హోమాలు చేపించటానికి అన్ని సిద్ధం చేశాడు. శ్రావణి దగ్గరికి వెళ్ళి నిండు నెలలతో ఉన్న శ్రావణిని అపురూపంగా చూసుకొని శ్రావణి పెదవులు అందుకున్నాడు. సూర్య కన్నీటి వర్షం ఆగటం లేదు. శ్రావణికి ఏమీ అర్థం కావట్లేదు. సూర్య ముద్దులో ఏదో బాధపడుతున్నాడు అని అర్థమవుతుంది. శ్రావణి పెదవులు వదిలి సూర్య ముఖం చూసి, ఏమైంది బావా అన్నది.
సూర్యని శ్రావణి బావా అన్నప్పుడల్లా ఎంతటి బాధనైనా మర్చిపోతాడు. శ్రావణి పెదవులపై నుంచి బావా అనే మాట సూర్యకి ప్రపంచాన్నే జయించినట్లు అనిపిస్తుంది. ఆ క్షణం బాధ మర్చిపోయాడు సూర్య. శ్రావణితో ఎట్టి పరిస్థితిలో నువ్వు నన్ను ఈ జన్మకు విడిస్తే నీ ప్రాణంతో పాటు నా ప్రాణం పోతుంది, నీకు తెలుసు కదా అన్నాడు. శ్రావణి వెంటనే తన పెదవులతో సూర్య పెదవులు మూసి వదిలి, నీవు లేవు అనే మాటకే నా గుండె బరువెక్కుతుంది, నువ్వెప్పుడు ప్రాణాల గురించి మాట్లాడకు బావా అని తీయగా అన్నది. సూర్య, మన శరీరాలు ఏకం కాలేదేమో కానీ మనసులు ఎప్పుడో ఏకమైపోయాయి. నీవు లేనిది నేను, నేను లేనిది నువ్వు ఉండలేము అన్నది నిజం, అవునా కాదా అని సూర్య శ్రావణి కళ్ళలోకి చూస్తూ అడిగితే శ్రావణి అవును అని సమాధానం ఇచ్చింది. ఇక్కడ మనకి ఎవరికి ఏమీ కాకూడదు అని కోటకు కోటాను కోట్లు ఖర్చు పెడతాను, కానీ నువ్వు డెలివరీ అయ్యే వరకు ప్రతి క్షణం చాలా జాగ్రత్తగా ఉండాలి బంగారం, నా కోసం, నా కోసం, నా కోసం అని బ్రతిమాలాడు. శ్రావణి, ఏంటి బావా ఎప్పుడూ లేనిది అంత భయపడిపోతున్నావు అని అడిగింది. సూర్యకి గుండెల్లో అలజడి, గొంతులో బాధ. ఎందుకు ఏమిటి అని తెలియదు. తన ఎదురుగా శ్రావణి ఉన్నది. తను 24 గంటలు కాపాడుకుంటాడు. కానీ ఏదో తన మనసుకు కూడా కీడు శంకిస్తుంది. అది ఏంటి అని కనిపెట్టడానికి తన వల్ల కావట్లేదు. అలా శ్రావణిని పొదువుకుని దగ్గరగా పడుకుండిపోయాడు. ఎన్నో ఆలోచనల మధ్య వారికి ఆ రాత్రి గడిచిపోయినది. కోట బయట ప్రాంగణంలో హోమాలతోటి, పూజలతోటి, అన్నదానాలతోటి, వస్త్రదానాలతోటి, పచ్చని తోరణాలతోటి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు రోజుకి ఒక రకంగా ఒక రీతిలో జరిగిపోతున్నాయి. పూజ కోసం బయట పూజలు చేసేటప్పుడు సూర్య జాగ్రత్తగా పూజలో పాల్గొనేటప్పుడు గౌరీని ఇంకా నలుగురిని పనివాళ్ళని శ్రావణి దగ్గర లోన ఉంచుతున్నాడు. కేవలం పూజలు చేసేటప్పుడు మాత్రమే బయట ఉండి మిగిలిన టైం మొత్తం శ్రావణితోటే ఉంటున్నాడు. అలా పూజలు సాగిపోతున్న ఒక మంచి రోజులో కోట లోపల ఒక పెద్ద గదిని అంగరంగ వైభవంగా అలంకరించి శ్రావణికి శ్రీమంతం చేయటానికి ఏర్పాట్లు చేశారు. ఆ గదిలో ఎవ్వరూ లేరు. శ్రావణి, సూర్య, గౌరీ, రమణి, స్వామీజీ. శ్రావణిని 7 వారాల నగలతో, ఖరీదైన పట్టు చీరతో, ఏ సంపదలు లేకపోయినా ఆమె ముఖంపై ఉండే శ్రావణి చిరునవ్వుతో ఆ రోజు ఒక దేవతను చూసినట్టు అనిపించింది సూర్యకి.
సూర్యకి రెండు కళ్ళు సరిపోవటం లేదు శ్రావణిని చూస్తుంటే. తన ప్రాణసఖి, తన అణువణువున నిండిన తన ప్రాణసఖి శ్రావణిని ఆ గదిలోకి తీసుకుని వస్తుంటే సూర్య ఎదురెళ్ళి ఒక్క మోకాలిని మడిచి శ్రావణి చెయ్యి అందుకొని ముద్దు పెట్టుకున్నాడు కంటి నిండా నీళ్లతో. శ్రావణి ఒక చెయ్యి కడుపు మీద పెట్టుకుని ఒక చెయ్యి సూర్య ముద్దు పెడుతుంటే పరవశించిపోయింది. సూర్య ముద్దు చేసిన టైంలోనే కడుపులో బేబీ కాళ్లతో తన్నిన స్పర్శ శ్రావణికి వెయ్యింతల ఆనందం. సూర్య ముద్దు చేసిన స్పర్శ కోటింతల ఆనందం. శ్రావణికి ఆ క్షణం నా జన్మ ధన్యమైనది అనిపించింది. సూర్య పైకి లేచి శ్రావణిని జాగ్రత్తగా డెకరేట్ చేసిన పెద్ద మహారాణి కుర్చీలో కూర్చోబెట్టి చెంపలకు గంధం రాసి నుదుటిన కుంకుమ దిద్ది జడలో పువ్వులు పెట్టి చేతికి అటూ ఇటూ డజన్ డజన్ ఎర్రటి మట్టి గాజులు తొడిగి శ్రావణి ఎదురుగా కూర్చున్నాడు కింద. శ్రావణి పాదం రెండు చేతుల్లో తీసుకున్నాడు. పాదాలు తన పెదవులు శ్రావణి పాదాలపై నిలిపాడు. ఆ క్షణం శ్రావణి కాలు వెనకకు గట్టిగా గుంజుకుంది. ఏంటి మీరు చేస్తున్న పని అని గట్టిగా అన్నది. గౌరీ రమణి గార్లు కూడా ఆశ్చర్యపోయారు. స్వామీజీకి ఒక్కడికి మాత్రమే పెదవులపై చిరునవ్వు. శ్రావణి కంటి వెంట నీరు ఆగకుండా ప్రవహిస్తూ చాలా ఇబ్బందిగా తన పాదాలను సూర్య పెదవుల దగ్గర నుంచి తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తుంది. తడి పెదవులు అద్ది సూర్య కూడా కన్నీటి అభిషేకం చేశాడు. ఆ క్షణం సూర్యకి గత జన్మ పాపం పోయింది. గత జన్మలో సూర్య తనకు తెలియక చేసిన ఒక పాపం ఆ క్షణంతో పటాపంచలైంది. అది ఎవరికీ తెలియని ఒక నిజం, ఒక స్వామీజీకి మాత్రమే తెలిసిన గత జన్మ బంధం. సూర్య శ్రావణి పాదాలు కింద పెట్టి లేస్తుంటే సూర్యతో పాటు శ్రావణి కూడా లేచింది. స్వామీజీ, నీ భార్యకి నీ కూతురికి కూడా మనసారా ఆశీర్వాదం ఇవ్వు అని అక్షంతలు తీసుకోమన్నాడు. శ్రావణి సూర్య పాదాలపై వంగి మోకాలుపై కూర్చుని సూర్య పాదాలకు తలనే పెట్టింది. సూర్య శ్రావణి ప్రేమకు దాసుడై భార్య బిడ్డలను ఆశీర్వదించి సూర్య అక్షింతలు వేసి మనసారా ఆశీర్వదించి శ్రావణిని భుజం పట్టి పైకి లేపుతున్న క్షణమున కిటికీ లోపల నుంచి బాగా గాలి వీచి డెకరేట్ చేసిన కుర్చీ పైన పెద్ద ఆర్చి, చాలా బరువైన ఆర్చికి పూలతో అలంకరించారు. ఆ కిటికీలో నుంచి గాలి అది ఊగుతుంది అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బరువైన ఆర్చి. అదే గట్టిగా ఊగుతుంటే సూర్య పైకి చూసి ఆశ్చర్యంతో వెను వెంటనే శ్రావణిని రెండు చేతుల్లో ఎత్తుకుని దూరంగా పరుగున వచ్చాడు. త్రుటిలో ఆర్చి కింద పడి భళ్ళున పగిలింది. గౌరీ రమణి కేకలు కెవ్వున వేశారు. సూర్యకి శ్రావణికి గౌరికి రమణికి ఎవరికి మైండ్ పనిచేయటం లేదు. శరీరంలో వణుకు తగ్గటం లేదు. ఆ క్షణం అది సూర్య శ్రావణి మీద పడితే వారు మరుక్షణం ప్రాణాలు గాలిలో ఉండేవి. ఆ ఆర్చి కట్టిన హ్యాంగ్ చేసినది ఒక టన్ను బరువుతో. ఆ ఆర్చి హ్యాంగింగ్ చేసేటప్పుడు 100 మంది మనుషులతో 20 ఇనప గుర్రాలతో హ్యాంగ్ చేశారు. అటువంటిది చిన్న గాలికి ఊడిపడటం. అక్కడ ఉన్నవారికి వణుకు వెన్నులో తగ్గటం లేదు. స్వామీజీ చిరునవ్వుతో వారిని చూసి, ఒక గండం గడిచినది, మరుగండం తీవ్రతరమై ఉన్నది. రెండు ఆత్మల హోరాహోరీ పోరాటంలో ఉన్నవి. ఆ రెండు ఆత్మలు శాంతించిన వేళ ఈ వంశానికి పూర్వ వైభోగము, అష్టలక్ష్ముల కటాక్షము, మీ ఇంటి విలవేల్పు అయిన మహాదేవి అమ్మవారి గుడి తలుపులు తెరవటము కూడా జరుగుతుంది. ఈ వంశము యొక్క ఆడకూతురితో అమ్మవారి గుడి ప్రారంభోత్సవం జరుగు వేళలు ముందు ఉన్నాయి అని స్వామీజీ బయటికి వెళ్ళిపోయాడు. రమణి గారికి స్వామీజీ మాటలు కొంత కూడా అర్థమయ్యి అర్థం కానట్టు ఉన్నాయి. సూర్యదేవరాయ వంశంలో గత 10 తరాలుగా కూడా ఆడపిల్ల జన్మించలేదు. ఒక్క మగ సంతానానికి కూడా భార్యాభర్తలకు వయసు దాటాకే ఆ వంశానికి పిల్లలు కలుగుతున్నారు. అలా ఎందుకు జరుగుతుంది అనేది రమణి గారికి కూడా తెలియదు. కానీ సూర్యదేవరాయ వంశానికి చెందిన ఆడపిల్లలతో వారి వంశాన్ని కాపాడుతున్న మహాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం అభిషేకాలు ఉంటాయి. వారి వంశాన్ని కాపాడే అమ్మవారి గుడి తలుపులు మూసి 10 తరాలు అవుతుంది. ఆ విషయం కూడా రమణి గారికి తెలియదు. శ్రావణికి ఈ ప్రాణగండాలు ఎందుకు? ఇప్పుడు పుట్టబోయేది అమ్మాయే కదా, మరెందుకని శ్రావణికి గండం? అంత పెద్ద ఆర్చి అంత సింపుల్గా ఎలా పడింది? రమణికి అంత చిక్కని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఏమో, ఏదేమైనా శ్రావణికి సూర్యకి ఏమీ కాలేదు. సూర్య శ్రావణిని జాగ్రత్తగా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి, భయపడ్డావా బంగారం అన్నాడు.
శ్రావణి, బావా, ఆ క్షణం నా ప్రాణం పోతే నీ చేతిలోనే ఉంటా. నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నేను భయపడటం అనేది జరగదు. నీ చేతిలో ప్రాణం పోతే నాకు అంతకంటే ఏమీ లేదు. కానీ నీ ప్రాణం పోకూడదు అని శ్రావణి అంటుంటే సూర్య, పిచ్చిదాన, నీ ప్రాణంలోనే నా ప్రాణం మిళితమై ఉన్నది. నువ్వు లేకుండా నేనుంటానా? ఏది ఏమైనా ఈరోజు మనకి మరు జన్మ అని సూర్య అంటూ శ్రావణికి అలంకరించిన వస్తువులు అన్నీ ఒక్కొక్కటి తీసి సింపుల్గా రెడీ చేసి పడుకోబెట్టాడు. శ్రావణి దగ్గర గౌరిని ఉంచి సూర్య స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. సూర్యని చూసిన స్వామీజీ, నేనిచ్చిన తాయిదులు ఇంకా మీరు ధరించలేదు అని స్వామీజీ అంటే, పూజలో ఉన్నాయి స్వామి, ఏ విధంగా ధరించాలో చెప్తే ధరిస్తామని సూర్య అన్నాడు. సూర్యకి ఆ తావీదులు ఇచ్చి సూర్యతో మరొక గండం జాగ్రత్త అన్నాడు. సూర్య మరొక గండం అనగానే తన గుండె కొట్టుకోవటం ఆగిపోతుందేమో, ఇంతకుముందు జరిగిన పరిణామం చూశాడు కాబట్టి ఎదుర్కోలేకపోతే పరిస్థితి అనే ఒక భయం సూర్యలో మొదలైంది. సూర్య స్వామితో, అసలు నా శ్రావణికి ఎందుకు ఇన్ని గండాలు? నా శ్రావణి ఎవరికి ఏ పాపం చేసింది? నా శ్రావణి ప్రాణం కావాలి అనుకునేది ఎవరు? అసలు ఈ గండాలకు కారణమేంది? సెలవియ్యండి స్వామి అని సూర్య రెండు చేతులను స్వామి పాదాలపై పెట్టి తలను స్వామి పాదాలకు ఆనించి, నేను శ్రావణి లేకుండా బ్రతకలేను. నా శ్రావణి నాకు కావాలంటే నేనేం చెయ్యాలి అని సూర్య ప్రాధేయపడుతున్నాడు. ప్రేమ తెలియని పిచ్చివాడికి ప్రేమంటే తెలిసింది. ప్రేమ కోసం పరితపిస్తున్నావు. ఇక్కడ మేము చేసే పూజలు హోమాలు ఇంకొక 2-3 రోజుల్లో ముగుస్తాయి. ఈ 2-3 రోజులు నేనిచ్చిన నల్ల దారాలు ఒకటి నువ్వు, ఒకటి శ్రావణి కట్టుకొని నిద్రించండి. పవిత్రమైన ఆలోచనలతోటి ఉండే శ్రావణికి గండం ఆమె గర్భం. సూర్య ఒక్కసారిగా విస్తుపోయాడు. ఆమె గర్భం ఆమె గండమా? గర్భంలో ఉన్నది ఆడ శిశువు. మహాలక్ష్మి అన్నారు. అంతటి మహాదేవితో శ్రావణికి గండం ఏంటి స్వామి అని సూర్య వేదన పడుతుంటే స్వామీజీ, అవును, ఆమె గర్భమే ఆమెకు గండం. ఇంకొక ప్రయత్నంలో నీ ప్రేమను జయించగలిగితే నీకు శ్రావణి దక్కుతుంది అని స్వామీజీ సూర్యకి ఆశీర్వాదం ఇచ్చి తను పూజలోకి కూర్చున్నాడు. సూర్యకి ఏమీ తెలియదు. చేతిలో ఉన్న నల్లదారాల కేసి చూస్తూ శ్రావణి కడుపులో ఉంది నా బిడ్డ, మహాలక్ష్మి అంటున్నారు. అటువంటి నా బిడ్డ శ్రావణికి గండం.
శ్రావణి నా ప్రాణం. ఎటు ఆలోచించినా అర్థం కాని సూర్య శ్రావణి గదికి వచ్చి శ్రావణిని చూశాడు. ప్రశాంత వదనంతో పడుకుంది. తన గర్భముని చూశాడు. బిడ్డ లోపల కదలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. శ్రావణి అంత నిద్రిస్తున్నా శ్రావణి పొట్టలో ఉన్న బిడ్డ కదలికలు పొట్టపైన క్లియర్గా కనపడుతున్నాయి. సూర్య, నువ్వెందుకు చిట్టి తల్లి అమ్మకి గండంగా మారుతున్నావు అని సూర్య అంటే లోపల బిడ్డ కదలికలు ఆగి పొట్ట ప్రశాంతంగా ఉన్నది. ఆ క్షణం సూర్యకి అనిపించింది ఏమిటంటే, అమ్మని నేను ఇబ్బంది పెట్టడం లేదు నానా అన్న విధంగా తోచింది. సూర్య మనసు అల్లకల్లోలంగా ఉంది. ఒక నల్ల దారం సూర్య శ్రావణి కుడి చేతికి కట్టాడు. సూర్యకి శ్రావణి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఒక దారం తీసి టేబుల్ మీద పెట్టి తను కూడా శ్రావణి పక్కన నిద్రకి ఉపక్రమించాడు. ఆ నల్లతాడు సూర్యకి శ్రావణి మాత్రమే కట్టాలి. కానీ శ్రావణి నిద్రపోతుంది. అలా ఆ రాత్రి 12:30కి భీకరమైన గాలితో అక్కడ కోట బయట 24 గంటలు హోమాలు పూజలు జరుగుతూనే ఉన్నాయి. కోట ప్రశాంతంగా ఉంది. కోట చుట్టూ ప్రళయమే ఉన్నట్టు కనిపిస్తుంది. స్వామీజీకి ఒక ఘోష వినిపిస్తుంది, అర్థిస్తుంది, ఆర్తనాదాలు పెడుతుంది. స్వామీజీ మెలకువతోటే ఉన్నాడు. కోట ప్రాంగణం ప్రశాంతంగా ఉంది. కోట బయట ప్రళయమే కనపడుతుంది స్వామీజీకి. స్వామీజీ ఆ క్షణం ఒకటే అనుకున్నాడు, ఆ ఘోష వినాలి, అక్కడి ఆర్తనాదాలు తెలియాలి. అక్కడ ఉన్నవారికి పనులు పురమాయించి తను కోట వెనక భాగానికి వెళ్ళాడు. అప్పటి వరకు ప్రళయంగా ఉన్న కోట వెనక భాగం స్వామీజీని చూసి మరుక్షణం ప్రశాంతమైనది. స్వామీజీ కోట వెనక ఒక మండపంలో కూర్చున్నాడు. సంధ్య ఆత్మ ఘోషించుతుంది. పరిపరి విధాలుగా ఆత్మ శోకించుతుంది. స్వామీజీని వేడుకుంటుంది. స్వామీజీ చిరునవ్వుతో విభూదిని అలా చల్లాడు. తన రూపం ప్రత్యక్షమైంది సంధ్యకి. స్వామీజీకి కృతజ్ఞత చెప్పుకుంది సంధ్య ఆత్మ. సంధ్య ఆత్మ శ్రావణి కడుపులో బిడ్డ భూమి మీదకు రాకుండా చేస్తున్న ఆత్మబలాన్ని మీరు కట్టడి చేయలేరా అని సంధ్య స్వామీజీని అడిగింది. స్వామీజీ చిరునవ్వుతో, నీవు మోయని నీ బిడ్డపై అంత ప్రేమ, మరి తల్లి గర్భము నుంచి బయటికి రాకుండా తల్లి చనిపోయి బిడ్డ ఘోషించిన క్షణం ఆ పసిబిడ్డ ఆత్మను నువ్వు కట్టడి చేయలేస్తావా?
నీ బిడ్డని భూమి మీదికి రాకుండా చూడటానికి తల్లిని కూడా చంపటానికి సిద్ధమైన ఆత్మను నువ్వు కట్టడి చేస్తావా? నీకొక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం ఎప్పుడూ ఉండదు. ప్రేమ అనేది పేద ధనికలో ఉండదు. నీవు చేసిన పాపం నీకు తెలుసు కదా. శ్రావణికి ఎన్ని జన్మలెత్తినా తన ప్రేమ ముందు ఏదీ రాదు. దానికి సూర్యనే నిర్వచనం. నీ కళ్ళతోనే నువ్వు చూస్తున్నావు కదా. సూర్యతో కనీసం శారీరక బంధం కూడా లేదు శ్రావణికి. అయినా నీ దగ్గర మారని సూర్య తన ప్రేమలో ఎలా మారాడు చూస్తున్నావు కదా. ఎన్ని జన్మలెత్తినా చేసిన కొన్ని పాపాలు కొన్ని వీడవు. నువ్వు నీ పాప విమోచనకే చూస్తున్నావు.
హాయ్ బంగారాలు, 1000 లైక్లు ఉంటే మీరు ఎన్ని వీడియోలు అడిగితే అన్ని వీడియోస్ ఇస్తాను అన్నాను. 500 లైక్లు ఉంటే డైలీ ఇస్తాను. 500 బిలో ఉంటే నాకు ఖాళీ దొరికితే ఇస్తాను. మీరు ఇచ్చే లైకులే కదా నా బాడీకి నా మైండ్కి ఎనర్జీ అండ్ బూస్ట్. అందుకనే ఇచ్చే బంగారాలు ఇస్తున్నారు, వాళ్ళని అడగటం లేదు, అనటం లేదు, ఇవ్వని వాళ్ళు ఇస్తారని ఆశగా అడుగుతున్నాను. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.